కానీ ఇక్కడ తగిలిన మాత్రం అన్ని ఎండ్రకాయలేనే. ఎండ్రకాయలు మీకు చూపిస్తాను.
ఉంది. ఇది ఆడ ఎండ్రకాయ ఫ్రెండ్స్. ఏ నీ మొగుడేడే, ఇది చాలా కోపంగా నా వైపు చూస్తుంది.
Hi friends, hello, mister solo wonder ఛానల్కి స్వాగతం. ఇక్కడ మనకి సముద్రం నుంచి మనకి దగ్గరలో కొన్ని ట్యాంక్స్ అయితే మనం ఆ ట్యాంక్స్లో చేపలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మరి ఆ చేపలని ఈరోజు పట్టుకు వెళ్ళి కూర చేసి ఎలాగైనా తినాలనే ఉద్దేశంతో వచ్చాను. ఈ రోజు వేట చాలా ఇంట్రెస్టింగ్గా ఉండిపోతుంది. మరి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే మన వీడియోని చూసేయండి ఫ్రెండ్స్. మరి ఇంకా చేపలు పట్టడానికి వెళ్తున్నా, ఇదిగోండి వాళ్ళ.
ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ టైం మన ఛానల్లో వీడియో చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీ లైక్ మాకు చాలా సపోర్టివ్గా ఉంటుంది ఫ్రెండ్స్. మరి నేను లేట్ చేయకుండా వల పట్టుకుంటూ చేపలు పట్టడానికి అయితే నేను దిగిపోయాను నీటిలో. ఇంకా నీరు చూస్తే ఇక్కడ ముడుకుడు కూడా లేదు, అయినా చేపలు చాలా చక్కగా తిరుగుతూ ఉన్నాయి. మరి వల నేను చాలా స్పీడ్గా వేస్తున్నా. మరి మా ప్రాంతంలో తుఫాను ప్రభావంగా మేమైతే వేటకు 3 రోజులు వెళ్ళలేదు. మరి 3 రోజులు వేటకు వెళ్ళపోగా చేపలు తిని 3 రోజులు గడిచి మాకైతే నర నర లాగేస్తున్నాయి చేపలు తినాలని. తాగబోతే కనీసం క్వార్టర్ లేకపోతే ఎలాగుంటాడో మా పరిస్థితి అట్లా ఉంటుంది ఫ్రెండ్స్ చేపలు లేకపోతే. మరి మెల్లగా వల మొత్తం నేను వేసేసాను. వలేసి ఇంకా వల లాక్కుంటూ మెల్లగా వచ్చాను, చేపలకి బెదిరి పెట్టుకుంటూ వెళ్తున్నా ఫ్రెండ్స్. మరి చేపలు కొమ్ము తిరిగి వెనకాలకు వస్తున్నాయి వల చుట్టూ. మరి ఆ చేపల్ని భయపెడుతూ నేను నీరు విసురుకుంటూ ముందుకు తీసుకొస్తున్నా చూడండి మెల్లమెల్లగా. ఇంకా చేపలు అయితే ముందుకు వస్తున్నాయి ఎట్లానే. మరి ఈ చేపలతో పాటు పీతలు కూడా ఉన్నాయని నాకైతే తెలుస్తుంది, ఎందుకంటే కాలుకైతే ఒక పీత అయితే తగిలింది ఫ్రెండ్స్. మెల్లగా వల లాక్కుంటూ వస్తుండగా మరి ఇక్కడ మెల్లగా నేను వలను లాక్కుంటూ వస్తున్నా చూడండి. వెనక నుంచి ఒక చేప అయితే వస్తున్నట్టు తెలుస్తుంది ఫ్రెండ్స్. చూడండి చూడండి, ఇదిగోండి ఫ్రెండ్స్ చేపలు అయితే దాటుతున్నాయి. ఓ జస్ట్ మిస్ అయిపోయింది ఫ్రెండ్స్, వల నుంచి అది కారిపోయింది.
ఇంత కష్టపడ్డాం, ప్రస్తుతానికి అయితే ఏదో ఎండ్రకాయ ఒకటి దొరికింది. ఇంకా చేపలు అయితే ఇంకేం చిక్కలేదు.
మేము ఇక్కడికైతే వచ్చాం చేపలు పడడానికి. మరి చేపలు దొరకకపోగా ఎండ్రకాయలు అయితే వల నిండా పడ్డాయి ఫ్రెండ్స్. దాదాపు 7 ఎండ్రకాయలు అయితే వలలో పడ్డాయి. మీకైతే చూపిస్తాను వలను మొత్తం ఎత్తుకుంటూ దగ్గరికి వచ్చి.
కానీ ఇక్కడ తగిలిన మాత్రం అన్ని ఎండ్రకాయలేనే, చేపలు అయితే లేవు. ఎండ్రకాయలు మీకు చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, అన్ని ఎండ్రకాయలేనే. ఇంకా వాళ్ళు ఇప్పేసి చూపిస్తాను ఒక్కొక్కటి తప్పించి ఇంకా చాలా ఉన్నాయి.
ఒక ఎండ్రకాయనైతే వల నుంచి మెల్లగా తప్పించాను. ఈ ఎండ్రకాయ చాలా కోపంగా ఉంది. ఇది ఆడ ఎండ్రకాయ ఫ్రెండ్స్. ఏ నీ మొగుడేడే, ఇది చాలా కోపంగా నా వైపు చూస్తుంది. దీని మొగుడు ఎక్కడున్నాడని చూడండి, డెక్కలు ఎంత పౌరుషంగా పెట్టి చూస్తుందో. ఎట్లాంటి మరికొన్ని ఎండ్రకాయలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, మరి చూపిస్తాను. ఇది ఆడ ఎండ్రకాయ ఫ్రెండ్స్. ఈ ఎండ్రకాయ చూడండి ఎట్లా గట్టిగా పట్టుందో కట్టకి. మన స్కిన్ ఇలా పడితే మాత్రం పొరపాటునైనా సరే ముక్క తీసేంత వరకు మరి ఈ ఎండ్రకాయ విడిచిపెట్టదు. మరికొన్ని చూపిస్తాను ఉండండి.
దీనికి పొగరు ఎక్కువగా ఉంది. అమ్మ చాలా యాక్టివ్గా ఉంది ఫ్రెండ్స్. ఇది దోలు తీసేస్తుంది జాగ్రత్త పట్టుకోకపోతే. సో దీనికి ఇప్పుడు ఏం చేయాలంటే, ఇలా పొగరబోతుగా ఉన్న ఇటువంటి పీతల్ని మొదట మనం కాలు కింద వేసి ఇలా తొక్కుపట్టి, ఈ కాలు కింద వేసి ఫ్రెండ్స్ ఇలా తొక్కు పట్టాలి. ఇలా తొక్కు పట్టిన తర్వాత వీటిని ఇలా పడతాం, ఈ డొప్పలు ఇలా పడతాం. ఇలా పట్టి ఈ కింద గోళ్ళు ఉన్నాయి చూసారా, ఈ కింద గోళ్ళు ఇది ఏలు కదుపుతున్నానా ఏదో గోళ్ళు, ఈ గోళ్ళు పట్టుకుంటాం. ఇలా పెట్టి ఈ కింద గోలు ఉందా, ఈ కింద గోరు ఇది ఉంది కదండి పట్టున్న చూసారా, ఇదో ఎడమ చేయి వైపు ఇదిగోండి చూపిస్తున్నా. రెండు చేతులతో పట్ట ఇట్లా దీన్ని చివరిని కాస్త ఇలా ఎరగొడతాం. ఇప్పుడు చూసారు కదా, ఇదిగోండి దీన్ని ఎరగొట్టాను. ఇప్పుడు ఎరగొట్టిన దాన్ని జాగ్రత్తగా పక్కన పెట్టాం కదా. సో ఇప్పుడు చూడండి నా ఎడమ చేయి చూడండి, ఎడమ చేయి ఈ పీత ఒక గోరికి ముద్ర పట్టుకుంటాం. ఇలా పట్టి కుడి చేతితో ఈ గోరుని ఇలా పట్టుకుంటాం. పట్టిన వెంటనే ఈ గోరుని ఇలా పెట్టి కాలుతో ఇలా భూమి పైన ఇట్లా అనుస్తాం. అంటే అణిచి మనం కొంచెం కరకుండా ఉండడానికి. ఆ తర్వాత వలని ఇలా సింపుల్గా తీసేసి ఈ పొన్ను ఇలా గంచేస్తాం. అనేసి మనం ఇందాక తీసిన పుల్ల మొక్క సైడ్కి పెట్టాం కదా, ఇదిగోండి ఈ పుల్ల దీన్ని ఇలా గనిసి గోరుని ఇట్లా అణిచి చూడండి, గోరుని ఇట్లా అణిచాను. అణిచేసి ఈ రెండు గోర్ల మధ్యలో ఎత్తులో దీన్ని ఇట్లా పొడుస్తాం. చూడండి ఇట్లా పొడుస్తున్నా. దీన్ని సీల అంటారు. ఇలా వేస్తే మరి ఈ పీత గోరు కదపలేదనమాట. సో మనకి ఇక్కడి నుంచి ఇది కరవదు. ఒక గోరు మనం సీలేసాం, సో ఇది మరి కలవలేదు. ఇప్పుడు రెండో సీల కూడా వేయాలి. రెండో సీల గురించి మనము ఈ పీతకి మరొక వైపు ఉన్న ఇదిగోండి ఇంకో చిన్న గోరు ఇంకొకసారి ఇలా ఇరుద్దాం. ఇదిగోండి విరిచాను, గోరు చివర అంచుది ఇది చూడండి, మళ్ళీ సేమ్ అట్లానే. సో దీన్ని జాగ్రత్తగా పక్కన పెట్టి మన కాలు కింద ఉన్న ఈ పీత గోరుని కొంచెం పట్టుకుందాం మళ్ళీ, ఎందుకంటే జాగ్రత్తగా పట్టుకోకపోతే కరుస్తుంది. దీన్ని పట్టుకున్నాం కదా. సో ఇప్పుడు మళ్ళీ ఇది అల్లరి చేయకుండా, ఇది అల్లరి చేస్తుంది కాస్త, ఇతల పక్క ఉన్న ఈ పీత గోరుని ఇట్లా కాలు కింద వేసి మళ్ళీ అనుస్తాం, మరి అది కదలకుండా ఉండడానికి. ఈ పీత కొంచెం బలంగా ఉంది, పీత ముళ్ళు ఉన్నాయి చూసారా, గుచ్చుతూ ఉన్నాయి. ఇగోండి దారైన ముళ్ళు చూడండి ఇట్లా ఈ సైడ్లకు ఉన్నాయి, ఇవి గుచ్చుతూ ఉన్నాయి. దాంతోపాటు మనం ఇలాగ మొదట పీత గోర్లు నోట్లను వలని తీసాం కదా, తీసిన తర్వాత పీతను ఎలా పట్టుకుంటాం ఇందాకట్లా పట్టుకొని మనం తీసిన సీల ఏదైతే ఉందో ఈ పీత చిన్న కాలు ఈ సీల మళ్ళీ చూడండి ఎలా వేస్తున్నాను, కనిపిస్తుందా మీకు? సో ఈ కన్నంలో వెళ్ళి ఇది ఇలా కాలు ఇలాగ ఎత్తి పెట్టి దీన్ని ఇలా పెట్టి ఇట్లా సీల వేస్తాం చూడండి. Okay right. So దీనికి కూడా ఇప్పుడు సీల పడిపోయింది. ఇప్పుడు గోరు కదుపుతో తప్పించి మనకి ఈ పీత కర్రలేదు. సో ఇప్పుడు మనం ఈ పీతని హ్యాపీగా పట్టుకోవచ్చు. So no problem. చూడండి ఇప్పుడు ఏంటంటే ఈ గోల్తో మనకి చిన్న చిన్న ఘాట్లు పెడితే తప్పించి కరవదు ఈ పీత. ఇప్పుడు వాళ్ళ నుంచి ఇప్పుడు ఈ పీతను తప్పించేయవచ్చు సులువుగా. ఓకే ఫ్రెండ్స్ చూడండి మనం ఎంచక్క పీతను అయితే చాలా చక్కగా తప్పించేసాం. సో ఈ పీత ఇప్పుడు హెల్దీగా ఉంది చూడండి. ఈ పీత ఎలా పట్టినా ఇప్పుడు మనకు కరవదు, అల్లరి చేస్తే తప్పించి ఇప్పుడు కరవదు. సేలేసాం, హ్యాపీగా దీన్ని ఎలా పట్టుకోవచ్చు. కింద వదిలితే వెంటనే వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్ ఇది. ఈ పీతలన్నీ ఒక సింకంలో వేస్తున్నాం ఫ్రెండ్స్. ఇదిగోండి ప్రస్తుతానికి మనం తెచ్చిన పీతల సింకం ఇది ఫ్రెండ్స్. పీతలను తప్పించాం. ఇది ఇంకా ఇదే లాస్ట్ పీత. సో ఇవి లాస్ట్ పీత కూడా, ఇది కూడా చిన్న పీత కాబట్టి దీనికి కొంచెం పొగరు ఎక్కువగా ఉంది. దీని పొగరుని ఇప్పుడు మనం అణచాలి అంటే ఇప్పుడు లాగా కాల్ కింద దీన్ని వేయాలి. దీన్ని టచ్ చేస్తే చాలు అటాక్ చేయడానికి సిద్ధమైపోతుంది. వెంటనే అక్కడ చూడండి ఫ్రెండ్స్, చూసారా ఎంత చక్కగా ఉందో. సో దీన్ని ఇట్లా అణిచిపెట్టి ఇట్లా అణిచిపెట్టాలి ఏలుతో. జాగ్రత్తగా పట్టుకోవాలి ఫ్రెండ్స్, సరిగ్గా పట్టుకోలేదా గొబ్బెట్టేస్తుంది. దాన్ని అట్లా పట్టిన తర్వాత ఏంది ఇందాక తీసిన కొనగూర శీల, దీన్ని చూడండి శీల వేస్తున్నా. ఇట్లా ఇట్లా అణిచిపెట్టి దింపాలి. దింపిన తర్వాత ఇప్పుడు విడిచిపెట్టచ్చు. మళ్ళీ ఆ గోరుని కదిలించలేదు ఫ్రెండ్స్.
చూడండి రెండో గోరు కూడాను, ఈ రెండో గోరును కూడా ఇట్లా పట్టుకున్నాను, అణిచి పెట్టాను. సో ఇప్పుడు నా దగ్గర ఉన్న ఈ సీల చూడండి, ఇంకొక సీల గోరు సైడ్ నుంచి ఈ మూల నుంచి ఇట్లా ఇట్లా దింపేసాం. చూడండి మొత్తం దింపేసాను. సో ఇప్పుడు లాక్ అయిపోయింది. సో ఇప్పుడు హ్యాపీగా మన పని మనం చేసుకోవచ్చు, ఈ పీతను తప్పించవచ్చు వాళ్ళ నుంచి. ఇంకా ఫ్రెండ్స్ దీన్ని కూడా తప్పించాం చూడండి. ఫ్రెండ్స్ చూడండి ఈ పీత ఎట్లా ఉందో. ఇది కాస్త చిన్న పీత అన్నిట్లో. ఈ చిన్న పీత అయినా సరే ఈ పీత కాస్త పొగరుంది. కానీ ఈ పీతలు ఏంటంటే మనం పట్టేటప్పుడు వీటికి గోళ్ళు కొనల్లో చూడండి కాస్త పొడవాటి సూది లాంటి నిర్మాణాలు ఉంటాయి. పొరపాటున కొంచెం గట్టిగా గోళ్ళు పట్టుకుంటే వెంటనే గుచ్చుతాయి గోళ్ళు. చూడండి సూదిగా మొనలాగా ఉన్నాయి, మన దగ్గర ఉన్నాయి నిర్మాణాలు. ఇవి కాస్త డేంజర్ ఇవన్నీ. ఈ గోరు పట్టేటప్పుడు మధ్యలో చేయి లాక్ అయిపోయి గుచ్చేస్తాయి మనకి. సో మొత్తానికైతే ఈ పీతను కూడా తప్పించాం.
మరి ఈ పీతలన్నీ పట్టుకొని నేనైతే ఇంటికి వచ్చా. ఇందులో పెద్ద పీత అయితే ఇది. మరి ఈ ఎండ్రకాయలు ఉండే పోషక విలువ గురించి అయితే నేనైతే ఇప్పుడు మీకు చెప్తాను ఫ్రెండ్స్. ఇందులో ప్రధానంగా ప్రోటీన్స్ చాలా పుష్కలంగా ఉంటాయి. ఈ ప్రోటీన్స్ తినడం వల్ల మనకి శరీర కణాల మరమ్మతుకు చాలా ఉపయోగపడతాయి. అలాగే విటమిన్ B12 కూడా ఉంటుంది ఫ్రెండ్స్. విటమిన్ B12తో పాటు సెలీనియం, జింక్, ఐరన్ ఇవన్నీ పుష్కలంగా ఉంటాయి. మరి ఇటువంటి చక్కని పుష్కలంగా ఉన్నటువంటి ఇటువంటి పోషక విలువలు ఉన్న ఇటువంటి పీతలు ఖచ్చితంగా మార్కెట్లో లో కాస్ట్లో ఉండేటప్పుడు ఖచ్చితంగా మీరు తీసుకోండి, తినండి. మరి ఫ్రెండ్స్, మరి ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మరి దాంతోపాటు ఇటువంటి జంట పీతలు కనిపిస్తే సమాన సైజులో ఉన్నటువంటి పీతలను ఖచ్చితంగా వండుకొని బాగా దగ్గరికి ఎగురు పెట్టుకొని మరి తినండి. ఎట్టి పరిస్థితుల్లో పీతలకి వదలకండి ఫ్రెండ్స్. మరి మొత్తానికైతే ఈ పీతలు ఇప్పుడు నేను ఎలా చేయాలో చూపిస్తా చూడండి.
20,000 సార్.
బోరు పట్టేసుకోవాలి, బోరు గెలగ చేరేస్తాను.
రెండు బోర్డు ఎక్కడ చేయాలి?
ఆ బ్యానర్ తప్పించా మరి అందులోనివి.
జాగ్రత్త తప్పించాలి, కత్తి చొరబడిపోతుంది పళ్ళుతో కొరకల్లా.
ఫ్రెండ్స్, మరి ఇప్పటి వరకు అయితే మన వీడియోని మీరు చూసారు కదా. ఈ పీతల పట్టి వీడియో మీకైతే నచ్చింది అనుకుంటాను. ఫ్రెండ్స్, ఇటువంటి మరిన్ని ఇంట్రెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. Okay friends, signing off, bye.